వైసీపీ నేతల్లో అయితే, కార్యకర్తల్లో అయితే ఒక నైరాస్యం ఏంటంటే మళ్ళీ ఆ ఐప్యాక్ టీంతోనే సంప్రదింపులు జరిపి ఐప్యాక్ టీమే మళ్ళీ Jagan ని, వైసీపీని ఒక దారిలో పెట్టి ఎన్నికలకు తీసుకెళ్తుంది అంటే వాళ్ళతో అయితే మళ్ళీ Jagan గెలుస్తారా అనే డౌట్ అయితే వస్తుందట. మళ్ళీ వాళ్ళేనా అంటున్నారట. అలాగని చెప్పి టీముని మార్చమనా, లేదంటే కార్యకర్తలుగా ప్రాధాన్యమనా, అది కూడా జరుగుతుంది, అది కూడా ఇస్తారు. కాకపోతే ఒకప్పుడు ఓటమికి పాలయ్యారని చెప్పి మళ్ళీ వాళ్ళని వదిలేసుకుంటే మరి వాళ్ళ వాళ్ళే 2019లో గెలిచారు మరి. అలాగని చెప్పి అప్పుడు 2024లో వాళ్ళని వద్దనుకోలేదు, ఇప్పుడు ఓడిపోయారు కాబట్టి ఇప్పుడు వాళ్ళని వద్దంటున్నారు. అంటే ఒకటి కార్యకర్తలకి, వైసీపీ నేతలకి ఏంటి, మళ్ళీ తాము అధికారంలోకి రావాలని ఉంటుంది, Jagan సీఎం అవ్వాలని ఉంటుంది. కాకపోతే ఐప్యాక్ నిర్ణయాలు సరైనవి కాదేమో అని ఒక నమ్మకం, అపనమ్మకం. ఆ నిర్ణయాలు సరైనవి కాకపోవడం వల్లే 2024లో ఓటమి పాలయ్యాము అనేది వాళ్ళు బలంగా నమ్ముతున్నారు. ఇప్పుడు ఇదే ఒక చర్చ ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వాళ్ళనే పట్టుకుంటే గెలుస్తామా లేదని. కానీ Jagan గారు మాత్రం ఆ దిశగానే అడుగులు వేస్తున్నారట, మళ్ళీ ఐప్యాక్తోనే సంప్రదింపులు జరుపుతున్నారట. ఐప్యాక్నే మళ్ళీ వైసీపీని ఐప్యాక్ లీడ్ చేయబోతుందా, ఐప్యాక్ సర్వేలు, ఐప్యాక్ ఇచ్చిన నిర్ణయాల ఆధారంగానే జగన్మోహన్ రెడ్డి రేపొద్దున నిర్ణయాలు తీసుకోబోతున్నారా అనేదే మళ్ళీ చర్చ మొదలైంది.